శ్రీమాత్రే నమః. మన కలయిక, మన అసోసియేషన్ కలయిక నూతన ఆవిర్భావం సందర్భంగా నా మనసులో పూచిన కవితా సుమం మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. మన కలయిక, మన కలయిక అపూర్వం, మన కలయిక అపూర్వం, మన కలయిక అద్వితీయం, అనిర్వచనీయం, అనిర్వచనీయం, అనిర్వచనీయం. భావితరాలకు వారి తలరాతలకు, భావితరాలకు వారి తలరాతలకు, వారి బంగారు భవితకు, భయరవిత భయరహిత భవితకు మన కలయిక అపూర్వం, మన కలయిక అద్వితీయం, అనిర్వచనీయము, అనిర్వచనీయం. మన మనుగడకు, మన భవితకు, మన మనుగడకు, మన భవితకు, మన తలరాల మన తలరాతలను మార్చేందుకు, మన తలరాతలను మార్చేందుకు మన కలయిక అపూర్వం, మన కలయిక అద్వితీయం, అనిర్వచనీయం, అనిర్వచనీయం. సమసమాజ స్థాపనకు, సమసమాజ స్థాపనకు, సమభావనా నిర్మాణానికి, సమభావనా నిర్మాణానికి, సహజీవన సౌందర్యానికి, సహజీవన సౌందర్యానికి మన కలయిక అపూర్వం, మన కలయిక అద్వితీయం, అనిర్వచనీయం, అనిర్వచనీయం. అందరూ ఒక్కటేనని, అందరూ ఒక్కటేనని, అందరూ ఒక్కటిగా నడవాలని, అందరూ ఒక్కటిగా నడవాలని, అందరి కోసం అందరూ కలిసి ముందుకు సాగాలని, అందరి కోసం అందరూ కలిసి ముందుకు సాగాలని, కలిసి ముందుకు సాగాలని. మన కలయిక అపూర్వం, మన కలయిక అద్వితీయం, అనిర్వచనీయం, అనిర్వచనీయం.
విశ్వశాంతి గీతం పాడుకుంటూ, విశ్వశాంతి గీతం పాడుకుంటూ, విశ్వప్రేమ సందేశమును, విశ్వప్రేమ సందేశమును హృదిలో నింపుకుంటానికి, మన హృదిలో నింపుకుంటానికి మన కలయిక అపూర్వం, మన కలయిక అద్వితీయం, మన కలయిక అనిర్వచనీయం, అనిర్వచనీయం. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.